Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. ఇక జపాన్ పర్యటన మన ముఖ్యమంత్రి ఇక విజయవంతంగా ముగించుకొనే వచ్చిండని చెప్పాలి. ఇక మొత్తం మీద పెట్టుబడుల వేట చాలా గట్టిగానే చేసిండు. ఇక మొత్తం మీద భారీ పెట్టుబడులను అయితే తీసుకొని వచ్చిండు. ఇక ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సార్లు మరి విదేశాలకు పోయిండు, ఢిల్లీ పర్యటనకు పోయిండు. మరి అనేక సార్లు ఆయన మరి విమానం ఎక్కి తిరిగి వచ్చిండు. కానీ ఈ పదహారు నెలల నుండి ఎన్నడూ కూడా మరి కాంగ్రెస్ శ్రేణులు, నేతలు, మరి అందులో ముఖ్యంగా కార్యకర్తలు ఎన్నడూ కూడా ఈయనకు ఘన స్వాగతం పలికిన పాపాన పోలే. ఇక మొత్తం మీద మొట్టమొదటిసారి ఈ పదహారు నెలల తర్వాత ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు ఘన స్వాగతం పలకడానికి ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్ అంతా గట్టిగానే నిండిపోయింది. ఇక మొత్తం మీద మరి పెట్టుబడులకు వేటకు పోయి ఇక షికారు చాలా గట్టిగా చేసుకొని వచ్చిండ మన ముఖ్యమంత్రి. ఇక అందులో రాష్ట్ర ప్రభుత్వం సాధించిన పెట్టుబడుల ఒప్పందాలతో దాదాపుగా ఎనభై వేల ఉద్యోగాలు పైగా ఎనభై వేలకు పైగా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం అయితే మరి ఉన్నదన్నట్టు మరి ముఖ్యమంత్రి గారు అంటున్నటువంటి మాట. ఈ వారం పది రోజుల నుంచి జపాన్లో మరి అనేక మరి పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఇక పారిశ్రామికవేత్తలు వాళ్ళతో మొత్తం మీద ఇక కొన్ని ఒప్పందాలను అయితే చేసుకున్నాడు. ముఖ్యంగా ఇక ఒకవైపు పెట్టుబడులు రాబట్టడం, మరోవైపు మరి నిరుద్యోగులకు ఒక ఉద్యోగ కల్పన రావడం, ఇక తద్వారా ఇక హైదరాబాద్ నాట అంతర్జాతీయ స్థాయిలో ఇక ఒక అందమైన నగరంగా తీర్చిదిద్ది ఇక ప్రపంచ పటంలో ఇక మన హైదరాబాదును ఇక చూపించడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కంకణం కట్టుకున్నాడట. ఇక దానికి సంబంధించి ఇక టోక్యో లాంటి కొన్ని నగరాలు, ఇక వివిధ రకాల మరి దేశంలో ఉన్నటువంటి మరి పర్యావరణాన్ని రక్షిస్తూనే ఇక మరి హైదరాబాద్ అందాలు ఉండబోతున్నాయని చెప్పి ఇక ఆయన అంటున్నటువంటి మాట. మొత్తం మీద ఇక ప్రపంచంలోనే మరి హైదరాబాద్ నగరాన్ని అంతర్జాతీయ స్థాయిలో ఒక గొప్ప అందమైన ఆకర్షణీయమైనటువంటి నగరంగా తీర్చిదిద్దేటువంటి ఇక పనులైతే మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న చేపడతాడట. ఇక ముఖ్యంగా మరి పన్నెండు వేల ఆరు వందల పెట్టుబడులకు ఒప్పందాలైతే జపాన్ ఇప్పటికే మరి ఒప్పందాలు అయితే చేసుకున్నది. ఇక మొదటిసారి మన ముఖ్యమంత్రి గారికి ఘన స్వాగతం అయితే పలికింది. ఇక మొత్తం మీదనైతే మరి నిరుద్యోగ యువతకు కొంత నిజంగానే ఒక సంతోషదగ్గ విషయం అనే చెప్పాలి. ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఏది ఏమైనప్పటికీ కిందనో మీదనో పడి ఇక మరి పెట్టుబడుల వేటలను అయితే గట్టిగానే తిరుగుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఖాళీ అవుతున్న కాశ్మీరం, ఇక మరి ఏం చేయమంటాం, ప్రస్తుత పరిస్థితులు చాలా గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాశ్మీరంలో. ఇక నిన్న కాశ్మీర్ మొత్తం కూడా ఇక బంద్కు పిలుపునిచ్చింది మరి అక్కడ ప్రభుత్వం. ముఖ్యంగా మరొకసారి ఉగ్రదాడి జరిగేటువంటి అవకాశం ఉన్నదని చెప్పి భద్రతా దళగా బలగాలు హెచ్చరించడంతో ఇక మొత్తం మీద ఇక మరి అక్కడి నుంచి ఆ పర్యాటక కేంద్రమైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి కొన్ని మరి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం ఖాళీ అవుతున్నాయట. ఇక చూడండి మిత్రులారా, చాలా బాధాకరమైనటువంటి విషయం. పాపం ఒక మతం పేరుతో జరుగుతున్నటువంటి మారణ హోమం అనేది ఇవాళ దీనిని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం. ఎందుకంటే అక్కడ స్థానికంగా చెప్పేటువంటి అనేకమైనటువంటి విషయాలు మనకు తెలిసినప్పుడు చాలా బాధాకరమైనటువంటి విషయాలు మిత్రులారా. చిన్నపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మరి పాపం వాళ్ళు అందులో ముఖ్యంగా ఒక రెండు మూడు జంటలు కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా పట్టుకొచ్చి పాపం వాళ్ళ తలలపై మరి తుపాకులు పెట్టి కాల్చేసినటువంటి పరిస్థితి. ఇక నువ్వు మతంలో ఏమైనా నిజంగా వీడు హిందూ మతమా లేకపోతే ఇంకేదైనా మతమా అట్లా అని చెప్పి కొన్ని ప్రార్థనలు చదవమని చెప్పి అది చదవరానోడు ఎవడైతుంటాడో వాడిని కాల్చివేయడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ విధంగా మొత్తం కూడా ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ఇవాళ పూర్తిగా ఈ చర్యను వ్యతిరేకిస్తుంది మిత్రులారా. ఇక మొత్తం మీదనైతే మరి మన ప్రధానమంత్రి గారు ఇక ఆయన వచ్చి రాకట్లనే ఇక ఎయిర్పోర్ట్లోనే ఒక సమావేశం పెట్టిండు. ఇక అమిత్ షా గారు వచ్చిర్రు, ఇక మరి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా వచ్చిర్రు. ఇక పాకిస్తాను చేస్తున్నటువంటి ఒక కుట్రలో భాగమే మరి దాడి జరిగిందని చెప్పైతే ఇక మరి గట్టిగానే వినిపిస్తున్నటువంటి విషయం. కానీ మరి పాకిస్తాన్ ఏమో మాకు సంబంధమే లేదని చెప్తుంది, పాకిస్తాన్ ఏమో మాకు సంబంధమే లేదని చెప్తుంది. కానీ భారత్పై జరుగుతున్నటువంటి కుట్రలో భాగమే ఈ పాకిస్తాన్ కుట్రలకు చర్యలు పాల్పడుతుందని చెప్పేమో మరి నిఘా వర్గాలు చెప్తున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ప్రపంచ సుందరీల పోటీలు జరుగుతున్నాయి, అందా అందాల పోటీలు జరుగుతున్నాయి మన హైదరాబాద్లో. తింటందుకు తిండి గతి లేదు కానీ అందాల పోటీలు అయితే మంచిగానే చేస్తారు. ఇక దీనికంట ముఖ్యంగా నాట ఇక ఈ సుందరీ మనుల పోటీలు ఈ వేదికగా నాట ఇరవై ఎనిమిది నాడు ఈ ఒక సదస్సు కూడా నిర్వహిస్తారట. ఈ సదస్సు ఎందుకు అంటే ఈ పర్యాటక సదస్సుల ద్వారా మరి విదేశాలను ఆకర్షించే విధంగా మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టి ఇక పెట్టుబడులను రాబట్టే విషయంలో ఇక రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుందట. గమ్మత్తైన విషయం ఏంటంటే మనం అప్పుడప్పుడు చూస్తుంటాడు అడ్వర్టైజ్లలో ఆడోళ్ళ ఫోటోలు పొట్టి పొట్టి బట్టలు వేసి ఓ అడ్వర్టైజ్ చేస్తుంటారు, మనం చూస్తుంటాం టీవీలలో, సామాజిక మాధ్యమాలలో. ఇగో ఇప్పుడు సర్కారు చేస్తున్న పని కూడా అదే. ఈ అందాల పోటీలు పెట్టి అర్ధనగ్న ప్రదర్శనలు చేశాట బయట నుంచి బయట దేశాలు వంద దేశాలను పారిశ్రామికవేత్తలు ఇందులో పాల్గొంటారట. ఇక వీటి కోసం ఒక సదస్సు పెట్టాట, దీనివల్లనట భారీ పెట్టుబడులను పెడతారట. చాలా సిగ్గుసేటైనటువంటి విషయం. ప్రభుత్వాన్ని ఆడోళ్లను అర్ధనగ్న ప్రదర్శన చేపించి భారీ పెట్టుబడుల కోసం అవతలను పిలిచి ఇక చూడురి ఇలా అందాలని చెప్పి ఇక ఇది నిజంగానే ఒక గొప్ప అవకాశం అట. ఇగో ఇట్లాంటి చర్యలకు పాల్పడుతుంది మిత్రులారా. ఇక చూడండి మొత్తం మీద భారత్ వెలిగిపోతుందని కూడా అంటాడు, భారత్ నిజంగానే బ్రహ్మాండంగా నడుస్తుందని కూడా అంటాడు. ఇవాళ బతకడానికి బయట దేశాల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి విషయం భారత్. ఎందుకంటే ఒక సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలు ఇవాళ దుబాయ్ పోయి బతుకుతున్నాయి, మిగతా రాష్ట్రాలు పోయి బతుకుతున్నాయి, మిగతా దేశాలు పోయి బతుకుతున్నాయి. ఇంకా కూడా వలస వలస జీవులు అదే విధంగా విదేశాలలోకి వెళ్ళి బతకాల్సినటువంటి పరిస్థితి. ఇక వీటిని పక్కన పెట్టాట ఇక అందాల పోటీలు ఏమి మరి రైతులు అరిగోస పట్టుకొని మొన్ననే ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఉద్యోగస్తులు అసలు నిజంగానే పాపం వాళ్లకు ఉన్న ఉద్యోగాలకు భద్రత లేదా లేక మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక సతమతమవుతున్నటువంటి సందర్భంలో ఈయనకు అందాల పోటీలు కావాల్సి వచ్చిందట.
ఇట్లా అనేకమైనటువంటి సమస్యలు ఇలా కండ్ల ముందు కలుగుతున్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి అందాల పోటీలను అనేది హైదరాబాద్లో నిర్వహిస్తారు. ఇగో ఇట్లున్నది మన సర్కార్ పరిస్థితి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక భారతదేశానికి అమెరికా ఉపాధ్యక్షులు మరి ఆయన జేడి వ్యాన్సను మన భారతదేశ పర్యటన చేస్తుండు. ఆయన మొత్తం కూడా ఆయన కుటుంబ పరివారంతో. ఇక మొత్తం మీద మన భారతదేశం కూడా ఆయన నక్కున చేర్చుకొని ఆయనకు అతిథి మర్యాదలు అయితే బ్రహ్మాండంగా చేస్తుంది. మొత్తం మీద ఈ అతిథి మర్యాదలకు మంత్రముగ్ధుడైనటువంటి మరి జేడి వ్యాక్సన్ ఇక ఈయన కూడా మరి భారత్ మిత్రదేశం కాబట్టి అమెరికాకు ఎప్పటి నుంచో మిత్రదేశంగా ఉన్నది. ఇక నిన్న మరి జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి దాడి విషయం ఆయన కూడా కనుక్కొని ఇక ఆయన కూడా ఏం మాట్లాడ అంటుండంటే ఇక భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ని ఖచ్చితంగా అందిస్తాం, ఇక భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ అందిస్తాము, వాటి ద్వారా ఇక వాయుసేన మరింత బలం పుంజుకునేటువంటి అవకాశం ఉంది, మరి ఉగ్ర దాడులను తిప్పికొట్టేటువంటి అవకాశం ఉన్నదని చెప్పి ఇక ఆయన ఒక మంచి సందేశం అయితే ఇచ్చిండు. వాస్తవంగా ఇట్లాంటి దాడులు జరిగినప్పుడు సైన్యం అప్రమత్తమవుతుంది, సరిహద్దులు అప్రమత్తమవుతాయి. కాబట్టి మరి ముందు ముందస్తు చర్యగా మరి వాయుసేనను కూడా అప్రమత్తం చేసి మరి ప్రతీకార దాడులకు సిద్ధంగా ఉండాలి. కాబట్టి మరి పరోక్షంగా మరి అమెరికా సహాయం అందించడానికైతే సిద్ధంగా ఉందని చెప్పి కూడా మరి ఆయన అంటున్నటువంటి మాట. ఇది కూడా ఒక మంచి శుభపరిణామం అని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఏ ఇక నిన్న మొత్తం మీద తెలంగాణలో మరొకసారి బాణుడు ఇక తన ప్రతాపాన్ని చూపించింది. బాణుడు బగబగకు ఇక మొత్తం మీద పదకొండు మంది ఇక దుర్మరణం పాలయ్యారు. ఇక చూడరు మిత్రులారా, ఎండ తాకిడి తట్టుకోలేక పదకొండు మంది చచ్చిపోయారు. నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతకు ఇక ఇది ఇంకా కూడా పెరిగేటువంటి అవకాశం ఉన్నదట. మనం మొన్న కూడా చెప్పుకున్నాం మిత్రులారా. ఇక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే నిర్మల్ జిల్లాలో అత్యధికంగా నమోదైంది. మరి ఇంకా కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక దాని పక్కనే ఉన్నటువంటి మరి ములుగులో ఇక భారీ వర్షం మొత్తం బీభత్సం సృష్టించింది. పంట పొలాలు ఆగమైపోయింది, వరి ఆగమైపోయింది, మామిడి రాలిపోయింది, అనేకమైనటువంటి పంట పొలాలు నాశనం అవడం కాకుండా ధాన్యం మొత్తం తడిసి ముద్ద అయిపోయింది. ఇక రైతుల కళ్ళల్లో మరోసారి ఇక కన్నీళ్ళు రాక తప్పలేదు. ఇక మొత్తం మీద ప్రభుత్వం మరి వీళ్ళని ఎట్లా ఆదుకుంటుందో ఏమో కానీ ఇక సాయం అందిస్తున్న మాట కానీ ఇప్పటి కూడా వాళ్ళు రాలేదట. మరి మొత్తం మీద మళ్ళీ రాత్ర మళ్ళీ ఇంకొకటి ఇక చాలా బాధాకరమైనటువంటి విషయం, వడవండ్ల వాన ఇక మరి బాగానే పడ్డదట. ఇక ములుగు జిల్లాలో భారీ వర్షంతో మొత్తం ఇప్పటికి కూడా మరి విద్యుత్ అంతా నిలిచిపోయి రాత్రంతా చీకట్లనే ఉన్నదట. ఇక మరి సర్కార్ అయితే ఇక విద్యుత్ అధికారులు మరి చేయాల్సిన ప్రయత్నం అయితే చేస్తున్నట, కానీ పాపం పంట మొత్తం ఆగమైపోయిందట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ముగిసిన హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికలు, మొన్నటిదాకా ఎమ్మెల్సీ ఎన్నికలల్లా ఒకటి మిగిలిపోయింది హైదరాబాద్. దీనికి పెద్దగా ఎవరు కూడా ఆసక్తి చూపలే కానీ మరి మజ్లీస్ పార్టీ, బీజేపీ పార్టీ అయితే దీన్ని ప్రెస్టేజ్గా తీసుకున్నారు అబ్బా. ఇక మునయేవాడ వందకు చిల్లర ఉన్నాయి. ఇక దాంట్లో ఎనభై శాతానికి పైగా ఓటింగ్ అయింది. ఇది చాలా గమ్మత్తైన విషయం. ఇక మరి ఈ ఎన్నికకు దూరం ఉన్నది ఎవరు అని అంటే బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ మరి ఎందుకో ఏమో కానీ ఈ మధ్య కాలంలో ఎమ్మెల్సీ ఎన్నికలు అనగానే కొద్దిగా వెనకడిగే వేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. మరి మొన్న కూడా చూసుకున్నాం మనం, మరి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో కొద్దిగా వెనుకడుగు వేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీదనైతే ఇక నిన్న కిషన్ రెడ్డి, మరి లక్ష్మణ్ గారు, ఇక అదేవిధంగా అసదుద్దీన్ ఓవైసీ గారు ఇక ఒకటే చోట కూర్చొని మంచిగా ముచ్చట కూడా పెట్టారు. ఎందుకంటే ఓటేసే సందర్భంలో అందరూ ఒక దగ్గరికి అయ్యారట, ఇక మంచిగానే మాట్లాడుకున్నారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పార్టీ నిర్మాణం అనేది సామాజిక న్యాయంతో కూడినటువంటి నిర్మాణం ఉండాలని చెప్పి ఇక మొత్తం మీదనైతే గాంధీ భవన్లా ఇక మీనాక్షి నటరాజన్ మేడం ఒక సమీక్షా సమావేశం అయితే పెట్టిందమ్మ. ఇక మీనాక్షి నటరాజన్ అనే ఈమె ఇక మరి ఢిల్లీ పెద్దలు ఈమెను ఇక తెలంగాణకు ఇన్ఛార్జిగా నియమించింది. ఇక ఈమె వారం రోజులు ఆడ వారం రోజులు ఈడు ఉంటుంది. మొత్తం మీద ఈడు ఏం జరుగుతుంది అనేది మొత్తం అక్కడ ఢిల్లీ పెద్దలకైతే సమాచారం అందిస్తుంది. ఇక ఈమె కూడా కొన్ని సలహాలు సూచనలు ఇస్తుంటది. పార్టీ ఎట్లా బలోపేతం కావాలి, మరింత ప్రజలకు ఏ విధంగా చేరువ కావాలనే విషయంపై ఎప్పటికప్పుడు కొన్ని సలహాలు సూచనలు ఇస్తూనే కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు మరి వాటిలో కూడా కొన్ని కీలకమైనటువంటి సూచనలు ఇస్తూ ఇక సుపరిపాలన ఏ విధంగా జరగాలనేది కూడా ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు అప్పుడప్పుడు కొన్ని సలహాలు ఇస్తుంటారు. ఇగో ఇది ఈమె చేసే పని. ఇక మొత్తం మీద మరి కులగణన జరిగిన తర్వాత కులగణన జరిగిన తర్వాత మరి అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీ బిల్లు ఆమోదం, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, ఇవన్నీ కూడా ఢిల్లీ వరకు చేరుకున్నాయి. ఇక ఈ సందర్భంగా మరి ఇప్పటికీ కూడా మన పార్టీలో అవి ఎమ్మెల్సీలే కావచ్చు, మరి ఎమ్మెల్యే పదవులే కావచ్చు, లేక మంత్రి పదవులే కావచ్చు, ఏమైనప్పటికీ కూడా ఇవి ఖచ్చితంగా సామాజిక న్యాయంతో కూడుకున్నవి ఉండాలి అని చెప్పి మరి నిజంగానే ఆమె ఒక గొప్ప సూచననైతే ఇచ్చారు. నిన్న గాంధీ భవన్లో టీపీసీసీ సమా సమావేశం సమీక్షా సమావేశంలో ఆమె ఒక దిశానిర్దేశం అయితే చేసారు. మిగతా ఆర్ఎస్ఎస్ పార్టీల లాగా మనకు ఉండొద్దు, మిగతా బీఆర్ఎస్ పార్టీల లాగా మనం ఉండొద్దు, మిగతా మరి బీజేపీ పార్టీలాగా మనం పనిచేయకూడదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం జనాభా దామాష ప్రకారం నడవాలని చెప్పి ఒక మొట్టమొదటిసారి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీకి ఎంతైనా ఉన్నదని చెప్పి ఇక మరి మీనాక్షి నటరాజన్ మేడం గారు అయితే మంచి సలహానైతే ఇచ్చింది. మొత్తం మీద దీంట్లో టీపీసీసీ అధ్యక్షుడు మరి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఆయన కూడా తన ప్రసంగాన్ని ఆయన చాలా అద్భుతంగా మాట్లాడాడు. మొట్టమొదటిసారిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ కలుపుకొని ఒక సామాజిక న్యాయ దిశగా కాంగ్రెస్ పార్టీ మరి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నది. మరి అనేకమైనటువంటి మార్పులు చేర్పులు దిద్దుబాటులు చేసుకుంటూ ముందడుగేస్తామని చెప్పి ఆయన కూడా ఒక మాట అయితే మాట్లాడాడు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కిషన్ రెడ్డి సారు ఇక మళ్ళొక్కసారి గరమైంది. ఇక ఉగ్రవాదుల దోపిడీ, ఉగ్రవాదుల దాడి, ఇది పిరికి చర్య, ఇది పిరికి పందల చర్య. ఈ ముఖ్యంగా ఈ పాకిస్తానును ప్రపంచ దేశాల ముందు దీనిని దోషిగా నిలబెడతామని చెప్పి కేంద్ర మంత్రి గారైనటువంటి మన కిషన్ రెడ్డి గారు అయితే అంటారు. ఆయన ఏమంటుండంటే పాకిస్తాన్ అట ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబెట్టే పని అయితే ఖచ్చితంగా తొందరలోనే చేస్తాం, వీళ్ళ పని పడతామని చెప్పి ఇక ఆయన అంటున్నటువంటి మాట. ఇక ఎందుకేమైనా మంచిదే కానీ మొత్తం మీద ఇవాళ చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే అమాయకమైనటువంటి ప్రజల్ని కాల్చిపారేయడం, అమాయకమైనటువంటి ప్రజల్ని, పాపం కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు, వీళ్ళందరినీ కూడా విచక్షణ రహితంగా మానవ మృగాల్లా వీళ్ళపై దాడి చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి కేంద్రం అయితే కేంద్ర బలగాలు గట్టిగానే దీని మీద మరి ప్రయత్నం చేస్తున్నాయట. మొత్తం మీద మరి ఈ కాల్పులకు తెగబడ్డటువంటి ఉగ్రవాదులు మరి పాకిస్తాన్కి చెందిన వాళ్ళుగా మరి తెలియవస్తుంది. మొత్తం మీద ఇక రక్షణ బలగాలు అయితే విచారణ గట్టిగానే చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. మొత్తం మీద దీన్ని ప్రశ్నే సవాల్గా తీసుకున్నాయి. ఇక వీళ్ళను ఖచ్చితంగా వీళ్ళ పని పట్టే కార్యం అయితే చేపడతారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేటీఆర్ గారు ఇక తెలంగాణ భవన్లో మళ్ళొకసారి మీటింగ్ పెట్టింది. ఎందుకంటే మరి ఇరవై ఏడు తారీఖు నాడు రజతోత్సవ సభ బ్రహ్మాండంగా పది లక్షల మందితోని వరంగల్లో భారీ సభకు ఏర్పాట్లు ఇప్పటికే మరి ముహూర్తం ఖరారైంది. ఇక ఏర్పాట్లు కూడా మొదలైపోయినాయి. ఇక ఈ సందర్భంగా ఆయన ఏమంటున్నాడంటే జనతా గ్యారేజ్ లాగా తెలంగాణ భవన్ను వినియోగిస్తున్నాం, ప్రజలకు ఎట్లాంటి సమస్యలు వచ్చినా కానీ కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా తెలంగాణ భవన్ వాళ్ళ కండదండలనిచ్చి మనోధైర్యాన్ని ఇచ్చి వాళ్ళ బాధలను తెలుసుకొని ఖచ్చితంగా వాళ్ళ వైపు అండదండగా ఉండి వాళ్లకు ముందుండి నడిపిస్తుందని చెప్పి ఇక ఆయన ఒక మాట అయితే మాట్లాడు. మొత్తం మీద తెలంగాణ భవన్ను జనతా గ్యారేజ్ లాగా ఇక జనానికి ఉపయోగపడే విధంగా అయితే ఒక పని చేస్తున్నట్టు ఇక కేటీఆర్ అంటున్నటువంటి మాట. మొత్తం మీద బీఆర్ఎస్ మరి ఎవరైతే ప్రభుత్వ బాధితులు ఉన్నారో మరి ఇలాంటి వారికి మొత్తం కూడా మరి బీఆర్ఎస్ పార్టీ అండగా నిలుస్తుందని చెప్పి ఇక మరి కేటీఆర్ గారు అంటున్నటువంటి మాట. ఇప్పటికే ప్రజలు ఈ పదహారు నెలలలో విసికి వేసారిపోయిర్రు, మొత్తం మీద వీళ్లకు బుద్ధి చెప్తారు. మరి రానున్నటువంటి ఈ మూడేళ్ల కాలంలో ఇక మాదే రాజ్యం, ఖచ్చితంగా మళ్ళా బీఆర్ఎస్ఏ వస్తుంది. రేపు ఇరవై ఏడు తారీఖు నాడు జరగబోయేటువంటి మరి భారీ బహిరంగ సభకు పది లక్షల మందితో మా సత్తాను చాటుతాం, ఇక బీఆర్ఎస్ను తీసుకొస్తామని అయితే ఇక మంచిగానే ఇక మా గట్టిగానే మాట్లాడుతుండు మన రామన్న. ఇక మొత్తం మీదనైతే ఇక రామన్న ధైర్యం ఇక గట్టిగానే ఉంది. ఇది ఇవాళ మరి పొద్దుగాల వార్తలు మిత్రులారా. మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.